ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రముఖ నిర్మాత కన్నుమూత, తీవ్ర షాక్లో ఇండస్ట్రీ. 300కు పైగా సినిమాలు తీసినటువంటి తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో సినిమాలు నిర్మించినటువంటి ప్రముఖ నిర్మాత ఇక లేరు. వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సినిమా ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ నిర్మాత ఏవిఎం శరవణ్ గారు కన్నుమూశారు. తమిళ సినీ పరిశ్రమలో అత్యంత గౌరవనీయమైన నిర్మాణ ఐకానిక్ ఏవిఎం ప్రొడక్షన్ శరవణ్ అనారోగ్య సంబంధిత సమస్యల కారణంగా మరణించారు. తమిళం, తెలుగు, హిందీ, మలయాళం భాషల్లో మొత్తం 300కు పైగా సినిమాలు నిర్మించి సినీ పరిశ్రమలో ఒక అత్యున్నత వ్యక్తిగా నిలిచారు. 1945లో ఏవిఎం ప్రొడక్షన్ వ్యవస్థాపకుడు, తమిళ సినిమాకు ఆద్యులైన తన తండ్రి ఏవి మెయ్యప్పన్ యొక్క పితృస్వామ్య వారసత్వాన్ని విజయవంతంగా ముందుకు తీసుకువెళ్లారు. ఏవిఎం స్టూడియోస్ యజమానిగా ఆయన ఆధునిక కాలంలో కూడా ఏవిఎం వారసత్వాన్ని నిలబెట్టడంలో కీలక పాత్ర పోషించారు. 1986లో మద్రాస్ షరీఫ్గా కూడా ఆయన ప్రజలకు సేవ చేశారు. ఇది సినిమా రంగానికి మించి సమాజంలో ఆయనకున్న గౌరవాన్ని ప్రతిబింబిస్తుంది. ఏవిఎం శరవణ్ అనేక మైలురాయి లాంటి సినిమాలతో అనుబంధం కలిగి ఉన్నారు. వారి సినిమాలు ప్రేక్షకుల్ని ఎంతగానో ప్రభావితం చేశాయి. ఆయన నిర్మాణ సంస్థ ద్వారా ఎంజీఆర్, శివాజీ గణేశన్, జెమినీ గణేశన్, రజనీకాంత్, కమల్ హాసన్ వంటి 5 తరాలకు చెందిన నటులతో సినిమా తీశారు. ఆయన నిర్మించిన ముఖ్యమైన చిత్రాల్లో నానుం ఒరు పెణ్, సంసారం అది మిన్సారం, అలాగే మిన్సార్ కనవు, అయాన్, శివాజీ the boss వంటి సినిమాలు ఉన్నాయి. ఈ సినిమాలు వాణిజ్యపరంగా విజయం సాధించడమే కాకుండా సాంస్కృతిక, సినీ పరంగా చెరగని ముద్ర వేశాయి. నిర్మాతగా సినిమాకు ఆయన చేసిన అపారమైన కృషికి గుర్తింపుగా అనేక అవార్డులను కూడా ఆయన గెలుచుకున్నారు.